హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బావా, నువ్వు అసలు నిరుత్సాహపడద్దు. అమ్మ ప్రేమ కోసం తల్లడిల్లే నువ్వు అత్తయ్య ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఏమైనా చేయగలవు బావా. టైం లేదు బావా, ఈ సంకల్పంలో న్యాయం ఉంటే ఆ దేవుడే దారి చూపిస్తాడు బావా, పద వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని తీసుకుని అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోడ్డు మీద కారు ఆగిపోయి ఒక జంట నిలబడి ఉంటారు. ఇక్కడ ఎక్కడ పంచర్ షాపులు కూడా లేనట్టున్నాయి, నాకేమో స్టెప్ని మార్చడం రాదు అని చెప్పేసి అతను అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఎలాగండి, మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి కదా అని చెప్పేసి అతని భార్య అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గగన్ అయితే వాళ్ళ దగ్గరకు వెళ్ళి, సార్ ఏమైంది సార్ అని చెప్పి అడగగానే, టైరు పంచర్ అయిందండి, స్టెప్ని మార్చాలి అని చెప్పేసి అతను చెప్పగానే, సార్ నేను మారుస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. అతనేమో గగన్ని చూసి, ఏంటి మీరా అని చెప్పేసి అడగగానే, అవును సార్ నాకు వచ్చు, నేను మారుస్తాను అని చెప్పేసి ఇక గగన్ అడగగానే, సరే అయితే మార్చు అని చెప్పేసి అతను అనడంతో ఇక గగన్ అయితే కన్నా స్టెఫ్ని మార్చేసి, సార్ అయిపోయింది సార్ అని చెప్పాను కానీ చాలా thanks అండి, అడగకుండానే సాయం చేశారు అని చెప్పేసి ఆ కారు వ్యక్తి అంటాడు. ఇక గగన్ అయితే సూర్యాస్తమయం అయ్యేలోపు నువ్వు వెయ్యి రూపాయలు సంపాదించాలి అని చెప్పి అఘోరా చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని, సార్ డబ్బులు అని చెప్పేసి అడుగుతాడు. ఎంత ఇవ్వాలి అని చెప్పేసి ఆ వ్యక్తి అంటూ ఉంటే, సార్ మీకు తోచినంత ఇవ్వండి అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక అతనైతే గన వంద రూపాయలు గగన్ చేతిలో పెట్టి thank you అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దాంతో గగను, భూమి వచ్చేసాయి భూమి, నేను సంపాదిస్తాను అనే నమ్మకం నాలో వచ్చేసింది, సరే ఇక ఇంకా ఎక్కడైనా పని దొరుకుతుందేమో చూద్దాం పదా అని చెప్పేసి ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఇంకో చోట పని వెతుక్కోవడం కోసం వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక పెద్ద ఆవిడ అయితే కన్నా అయ్యే ధర్మం చేయండి అని చెప్పేసి బస్ స్టాప్లో అందరినీ అడుక్కుంటూ ఉంటుంది. అయితే ఆ పెద్దావిడ అలా అడుక్కోవడం చూసి ఇక గగన్ అయితే తన దగ్గర ఉన్న వంద రూపాయలని తీసి ఆ పెద్దావిడకి ఇస్తాడు. నువ్వు చల్లగా ఉండాలి బాబు అని చెప్పేసి ఆ పెద్దావిడ అంటూ ఉంటే, నాకు కావాల్సింది మా అమ్మ ప్రాణాలు నిలబడ్డం, మా అమ్మ ఇప్పుడు నాతో ఉండాలి అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ దేవుడు మీ అమ్మ ప్రాణాలని నిలబెడతాడు బాబు అని చెప్పేసి ఆ పెద్దావిడ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అదేంటి బావా, అత్తయ్య కోసం అని చెప్పి సంపాదించుతున్న డబ్బుల్లో నువ్వు ఆ పెద్దావిడికి అలా ఇచ్చావేంటి అని చెప్పేసి భూమి అడగగానే, ఆకలి బాధతో ఆ తల్లి ప్రాణాలు పోకూడదు అని ఇచ్చేశాను. నా చిన్నప్పుడు ఎన్నో రోజులు నేను, పూరి, మా అమ్మ ఇలానే ఆకలితో బాధపడే వాళ్ళం, అందుకే ఆవిడకి ఇచ్చేశాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో భూమి అయితే సరే పద బావా, ఇంకో చోట ఎక్కడైనా పని దొరుకుతుందేమో అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ రోడ్డు పక్కనే ఉన్న ఒక చిన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి, అన్న ఏదైనా పని ఉంటే ఇవ్వండి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. లేదు బాబు, అయినా నా దగ్గర ఉన్న పని నువ్వు చేయలేవు అని చెప్పేసి అతను గగన్ని చూసి అంటూ ఉంటే, అన్న మీరు ఏ పని ఇచ్చినా సరే నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. సరే అయితే అక్కడున్న ఎంగిల్ ప్లేట్లు కడిగి అలానే నా షాప్ ముందు కూడా ఊడవాలి అని చెప్పేసి ఆ షాప్ అతను చెప్పగానే, ఇక గగన్ అయితే ఆ ఎంగిల్ ప్లేట్లు కడిగి అలానే ఆ షాప్ ముందు ఊడ్చి అన్న డబ్బులు అని చెప్పేసి అడుగుతాడు. నువ్వు చాలా త్వరగానే చేసావయ్యా, ఇదిగో అని చెప్పేసి అతనైతే డబ్బులు ఇస్తాడు. తర్వాత ఏమో గగను కూరగాయలు అమ్మి అలా మూటలు మోసి ఆ డబ్బుల్ని సంపాదించి రా భూమి త్వరగా గుడికి వెళ్ళి ముడుపు కడదాం అని చెప్పేసి గగన్ చేతిలో పట్టుకుని ఆ డబ్బులు లెక్క పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే అటుగా వెళ్తున్న ఒక దొంగ అయితే గగన్ చేతిలో డబ్బుల్ని చూసి ఆ డబ్బుల్ని తీసుకొని పారిపోతూ ఉంటాడు. అయితే గగను భూమి నువ్వు వెళ్ళి ముడుపు సంగతి చూడు, నేను వాడి సంగతి చూసుకుంటాను అని చెప్పేసి ఆ దొంగని పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకొని, రే ఆ డబ్బులు నేను మా అమ్మ ప్రాణాలు కాపాడుకోవడం కోసమని సంపాదించుకున్నవిరా, నీకు కావాలంటే నా అడ్రస్ ఇస్తాను, నువ్వు అక్కడికి వచ్చి నన్ను కలవరా, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ దొంగని అడుగుతూ ఉంటే ఆ దొంగ నేను ఇవ్వను, నాకు ఈ డబ్బులు కావాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాంతో గగన్కి కోపం వచ్చి ఆ దొంగని చాచిపెట్టి ఒకటి ఇచ్చేసి ఆ డబ్బులు తీసుకొని లెక్క పెట్టుకుంటాడు. అయితే ఆ డబ్బుల్లో పది రూపాయలు లెక్క తగ్గడంతో ఇక గగన్ అయితే అయ్యో పది రూపాయలు తగ్గాయే, ఇప్పుడు ఎలాగా టైం అయిపోతుంది అని చెప్పేసి అన్న మీ దగ్గర ఏమైనా పనిందా అని చెప్పేసి అలా రోడ్డు మీద వెళ్తూ అందరినీ అడుగుతూ ఉంటాడు. అయితే అప్పుడే ఒక వ్యక్తి ఇదిగో బాబు ఈ పది రూపాయలు తీసుకో అని చెప్పేసి ఇస్తూ ఉంటే కన్నా, సార్ నాకు ధర్మంగా ఏం వద్దు సార్, ఏదైనా సరే పని ఇవ్వండి సార్, మీకు చేసి పెడతాను, అప్పుడు మీరు నాకు ఆ పది రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి గగన్ దండం పెట్టి అడుగుతూ ఉంటే, ఇప్పటికిప్పుడు నీకు పని ఇవ్వడం అంటే ఎలాగయ్యా, మా ఇంటికి రా అయితే నీకు ఏదైనా పని ఇస్తాను అని చెప్పేసి అతను అంటాడు. సార్ నా దగ్గర అంత టైం లేదు సార్, ఇప్పటికిప్పుడు ఏదైనా పని చెప్పండి సార్ చేస్తాను, అప్పుడు మీరు నాకు ఆ పది రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏంటయ్యా ముష్టి వేస్తే తీసుకోకుండా నువ్వు ఇలా అడుగుతున్నావేంటి అని చెప్పేసి అతను అంటూ ఉంటే గన, సార్ నేను ముష్టి ఎత్తుకోవడానికి భిక్షగాన్నేం కాదు సార్, ఆ డబ్బులు నాకు అవసరం సార్, ఇప్పటికిప్పుడు ఏదైనా పని ఉంటే ఇవ్వండి సార్ అని చెప్పేసి గగన్ అడగగానే ఇక అతనైతే తన షూ వైపు చూసుకొని, ఇదిగో నా షూస్కి బురద అంటుకుంది, నువ్వు వెంటనే క్లీన్ చేయి అయితే ఈ పది రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అతను అడగగానే అలాగే సార్ అని చెప్పేసి ఇక గగన్ అయితే తన షర్టు విప్పి ఆ షర్టు తోటి అతని షూ క్లీన్ చేస్తూ ఉంటాడు. అయితే భూమి అక్కడికి వచ్చి బావా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడగగానే, భూమి పది రూపాయలు తక్కువ అయ్యాయి అందుకే ఈ పని చేస్తున్నా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే గగన్ చేస్తున్న పనిని చూసి ఎంతో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక షూ క్లీన్ చేయగానే అతను పది రూపాయలు ఇవ్వడంతో, సార్ చాలా thanks sir, మీరు మా అమ్మని కాపాడిన దేవుడు సార్ అని చెప్పేసి గగన్ అయితే అతని కాళ్ళకి దండం పెట్టి పరిగెత్తుకుంటూ గుడికి వెళ్ళి కోనేట్లో స్నానం చేసి అఘోర చెప్పినట్టుగా నూట ఎనిమిది అంగ ప్రదక్షిణాలు చేసి ఇక శారద ప్రాణాలు నిలబెట్టమని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుంటూ గగన్ భూమి ఇద్దరు కలిసి ముడుపు కడతారు. ఇంకొక వైపు శారదకి హాస్పిటల్లో ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే స్వామి ఆ అఘోర గారు చెప్పినట్టే చేశాను, ఇక మా అమ్మ ప్రాణాలకి నువ్వే రక్ష స్వామి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు హాస్పిటల్లో డాక్టర్లు కూడా సేఫ్గా ఆ బుల్లెట్ని బయటికి తీస్తారు. తర్వాత ఏమో భూమి, బావా ముడుపు కట్టావు కదా, ఇక అత్తయ్య ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం ఉండదు బావా, విభూది తీసుకుని హాస్పిటల్కి వెళ్దాం పద బావా అని చెప్పేసి భూమి చెప్పడంతో ఇక గగన్ అయితే కన విభూతి తీసుకుని హాస్పిటల్కి వచ్చి ఆ విభూతిని శారద నుదుటి మీద పెట్టి, నీకేం భయం లేదమ్మా, నిన్ను చూసుకోవడానికి ఆ శివుడున్నాడు, ఇక నీ ప్రాణాలకి ఎలాంటి భయం లేదు అని చెప్పేసి ఇక శారదను చూస్తూ ఎంతో ఎమోషనల్ అయిపోతుంటాడు.
అప్పుడే డాక్టర్ రావడంతో డాక్టర్ మా అమ్మ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని చెప్పేసి గగన్ అడగగానే మీరు కాసేపు బయట వెయిట్ చేయండి, మీ అమ్మగారిని అబ్జర్వ్ చేసి అప్పుడు చెప్తాం అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే కన్నా శారదని చెక్ చేసి గగన్ దగ్గరకు వచ్చి గగన్ గారు ఇక మీ అమ్మ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదండి, మీ అమ్మగారు ఏ క్షణమైనా సరే స్పృహలోకి రావచ్చు, కంగారు పడకండి అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఇక గగను ఎంతో సంతోషపడిపోతూ thank you doctor అని చెప్పేసి ఇక డాక్టర్కి దండం పెడుతూ ఉంటాడు. అయితే భూమి శారద దగ్గరికి వెళ్ళి శారదని చూస్తూ ఉంటుంది. మరి శారద బ్రతికింది అని అపూర్వకు తెలిస్తే మళ్ళీ శారదని చంపడానికి ప్రయత్నం చేస్తుందా? ఎస్పీ సూర్య రత్నాన్ని పట్టుకుని అపూర్వ గుట్టిని బయట పెడతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.